నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఆదేశం ఇవ్వడం జరిగింది. ఎన్నాళ్ల నుంచో జైల్లో మగ్గుతున్న ఖైదీలని వదిలిపెట్టేటట్టుగా ఆదేశాలు ఇచ్చింది. ఈ జైల్లో చాలా ఏళ్ల నుంచి శిక్ష అనుభవిస్తున్న ఖైదీలని వదిలిపెట్టండి అని. మరి ఎంతమందిని వదిలిపెట్టాలో ఏంటో ఇంకా ఆలోచిస్తున్నారు. కీలక ఆదేశం ఇవ్వడం జరిగింది. దీన్ని రూల్స్ రెగ్యులేషన్స్ కూడా ఫ్రేమ్ చేసింది. ఎన్నాళ్ళ నుంచో జైల్లో మగ్గుతున్న ఖైదీలని మానవతా దృష్టితో వదిలిపెట్టేటట్టుగా ఇద్దరు జడ్జిల ధర్మాసనం ఆదేశం ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ప్రకారం చాలా మంది జైలు నుంచి విముక్తయి సాధారణ జీవితం గడపడానికి అవకాశం కల్పిస్తుంది గౌరవ సుప్రీంకోర్టు. ఇది హ్యాట్స్ ఆఫ్. చాలా మంచి నిర్ణయం తీసుకుంది గౌరవ సుప్రీంకోర్టు. ఏదో క్షణికావేశంలో తప్పు చేశాడు, ఆ తప్పుని తెలుసుకుని జైల్లో శిక్ష అనుభవిస్తున్నారు. ఇట్లా శిక్ష అనుభవిస్తున్న వాళ్ళని వదిలిపెట్టడానికి గౌరవ సుప్రీంకోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Thank you.